అందరికీ welcome back to Sri Sai cars YouTube channel ఈరోజు నేను మీ ముందుకి మంచి లగ్జరీ కార్ని తీసుకొచ్చేసానండి ఎవరైతే లగ్జరీ కార్ లెస్ డ్రైవెన్లో చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈ కార్ని తీసుకొచ్చేసాను ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయిందండి లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి వాట్సాప్లో లొకేషన్ పంపిస్తారు ఈ కార్ వచ్చేసి హోండా ఎలివేట్ విఎక్స్ వచ్చేసి Honda Elevate VX two thousand twenty three model complete showroom track car అండి కార్ అయితే చాలా నీట్గా ఉంది అస్సలు జీరో స్క్రాచెస్ అండి చాలా మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి అసలు చూ లేవని చెప్పుకోవచ్చు అంత నీట్గా ఉంది దీంట్లో మనకి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి alloy wheel sun roof and push up start button touch screen రకరకాల మంచి ఫెసిలిటీస్ ఉంటాయండి పెట్రోల్ ఇంజన్ కార్ చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది లగ్జరీ కార్స్ కోసం కనుక చూస్తుంటే the best car అనే చెప్పుకోవచ్చు and two thousand twenty three model complete showroom track కూడా అవైలబుల్ ఉందండి only twenty five thousand kilometers driven only car అండి చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది చాలా లగ్జరియస్ కార్ అండి అండ్ దీని ప్రైస్ వచ్చేసి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి twelve lakhs twenty five thousand దీని ప్రైస్ వచ్చేసి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి twelve lakhs seventy five thousand slightly negotiable అండి ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది ఈ కార్ ఫైనాన్స్ పేపర్స్ మొత్తం క్లియర్గా ఉన్నాయి మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి చాలా neat and well non accidental non flooded vehicle అండి చాలా నీట్గా ఉంది genuine hundred percent genuine vehicle అండి ఒక్కసారి కార్ని అయితే చెక్ చేసుకోండి తర్వాత ప్రైస్ గురించి మాట్లాడుకుందాం నేను చెప్పిన ప్రైస్ ఫైనల్ కాదండి అండ్ ఒక్కసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం ఇంటీరియర్ చూసుకున్నట్లయితే అన్ని రకాల ఫీచర్స్ ఉన్నాయండి దీంట్లో Honda Elevate VX two thousand twenty three model అండి చూసుకోండి అన్ని రకాల ఫీచర్స్ ఉన్నాయి దీంట్లో అయితే touch screen well music system chilled AC and మంచి పవర్ స్టీరింగ్ పవర్ స్టీరింగ్కి విత్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి and controls power steering controls steering controls and seat adjustment మంచి ఫీచర్స్ ఉన్నాయి పుషప్ స్టార్ట్ బటన్ కూడా ఇచ్చేసారు ఒకసారి మనం కార్ స్టార్ట్ చేసి కూడా చూసుకుందాం కార్ రిమోట్ చూసుకోండి చాలా రిమోట్ సిస్టమ్తో చాలా స్ట్రాంగ్గా ఉంది అండ్ ఒకసారి కార్ స్టార్ట్ చేసి కూడా చూద్దాం చూసుకోండి కార్ అయితే స్టార్ట్ అయింది చాలా నీట్గా ఉంది అండ్ ఒక్కసారి డ్రైవింగ్ చూసుకోండి twenty five thousand kilometers driven only అండి చాలా నీట్గా ఉంది కార్ అయితే and touch screen music system చాలా బాగుంది అండ్ ఒక్కసారి సన్ రూఫ్ కూడా చెక్ చేద్దాం ఒకసారి సీట్స్ చూసుకోండి లెదర్ సీట్స్ ఇచ్చారు అసలు సీట్స్ కూడా ఎటువంటి వర్క్ లేదండి ఈక్వల్ టు షోరూమ్ కార్ అనే చెప్పుకోవచ్చు అంత నీట్గా ఉంది అండ్ ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ కూడా చూసుకోండి సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగా ఇచ్చేసారు అండ్ మంచి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయండి కార్లో అయితే అండి ఓకే, సన్ రూఫ్ కూడా చూసుకోండి, చాలా బోజ్ అవుతుంది. ఈ కార్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చేసారండి. మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చేసారు. చాలా నీట్గా ఉందండి కార్. ఇక్కడైతే మనకు సెంట్రల్ ఏసీ కూడా ఇచ్చేసారు. చాలా వెల్ అండ్ నీట్ మెయింటైన్ ఉంది. అస్సలు జీరో జీరో వర్క్ ఉందండి. రెడీ టు డ్రైవ్ ఉంది. పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు, twelve lakhs seventy five thousand చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. నేను చెప్పిన ప్రైస్ అయితే ఫైనల్ కాదండి, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత బడ్జెట్లో కాకుండా త్రీ ల్యాక్స్ బడ్జెట్ నుండే మన దగ్గర కార్స్ స్టార్ట్ అవుతాయండి. ఒకసారి కాల్ చేయండి. Thanks for watching. Signing off, Sri Sai cars. Bye friends.